హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం. హిందూ ధర్మం అతి సనాతనం.
Hindus for plurality and equality అనే సంస్థ 2022లో విజయదశమి రోజు అంతర్వేదిలో మేము ఏర్పాటు చేసుకున్నాం. దీని బ్యాక్గ్రౌండ్ చెప్తాను నేను. డిసెంబర్ నెలలో అనుకుంటాను, 2021లో హరిద్వార్లో ఒక సాధు ధర్మ సంసద్ అనేటువంటిది ఒకటి జరిగింది. అది పత్రికలో వార్తలు వచ్చినాయి, దిగ్భ్రాంతికరమైనటువంటి వార్తలు. అనేక మంది సాధువులు, వందల మంది కూర్చుని ఆ సదస్సులో రోజుల తరబడి మాట్లాడినటువంటి విషయాలు పత్రికలో వస్తే ఇలా మాట్లాడతారని వాళ్ళ చాలామంది రక్తపాతానికి ఒడిగట్టమని, వెళ్ళి చంపేయమని, సామూహిక హత్యాకాండగా ఒడిగట్టండి, ఫలానా మతస్థులను చంపేయండి వెళ్ళి అని బాహాటంగా పిలిపివ్వడం అనేది జరిగింది. ఇదంతా హిందూ మతం పేరు మీద జరుగుతుంది. ఇవాళ హిందూ మతం పేరు మీద ఏం జరుగుతుందో వినడానికి చూడడానికి కూడా భయం అనేటువంటి పరిస్థితి వచ్చేసింది. జై శ్రీరామ్ అంటే అర్థం ఏంటంటే, స్వామివారు ఇందాక మాట్లాడారు. జై శ్రీరామ్ అంటే దేవునికి, రాముణ్ణి కోట్లాది మంది హిందువులు దేవుడని భావిస్తారు. జై శ్రీరామ్ అంటే దేవుడికి జయము అని, వేరే అర్థం ఏం లేదు దాంట్లో. అలాగే అల్లాహు అక్బర్ అంటే, అల్లా అంటే ఒక సంప్రదాయం ప్రకారం దేవుడు, అల్లాహు అక్బర్ అంటే దేవుడు సర్వోన్నతుడు అని. ఈ రెండు మాటలకి నాకు తెలిసి పెద్ద తేడా ఏం లేదు. కానీ ఎవరినైనా కొట్టాలంటే చంపాలంటే అల్లాహు అక్బర్ అనడం కానీ జై శ్రీరామ్ అంటే చాలా దారుణం. ఎందుకంటే దేవుడి సంతానం అందరూ కూడా, దేవుడి సంతానాన్ని ఒకరినొకరు చంపడానికి జై శ్రీరామ్ అని అల్లాహు అక్బర్ వాడేటువంటి ఈ దుష్ట విధానం ఏదైతే ఉందో మేము వ్యతిరేకిస్తాము దీన్ని. ఏదైతే హిందూ మతం పేరు మీద ఇవాళ హిందూ మతం అంటే ఏమిటి తెలియనటువంటి ఒక కన్ఫ్యూజన్ అనేటువంటిది ప్రారంభమైంది. హిందూ మతాన్ని ఒక ఫ్రేమ్లో కుదించే ప్రయత్నం జరుగుతుంది. అంచేత Hindus for plurality and equality, బహుళత్వము మరియు సమానత్వం, ఈ రెండు ఉన్నాయి హిందూ మతంలో అని చెప్పడానికి మేము అంతర్వేదిలో ఈ సంస్థను ప్రారంభించుకున్నాం. ఇవాళ ఇంతమంది సాధువులు ఇన్ని స్రవంతుల నుంచి వచ్చి ఇక్కడ కూర్చొని ఉన్నారు. దీన్ని హిందూ మతం అంటారా కాదా నాకు నేను తెలుసుకుందామని అడుగుతున్నాను. కానీ హిందూ మతం పేరు మీద జరుగుతున్నటువంటి అనేక కాన్క్లేవ్స్లో కొట్టండి, చంపండి, కొట్టి మాట్లాడండి అని ఓపెన్గా చెప్తున్నారు. ఇవన్నీ కూడా సదస్సుల్లో వచ్చేస్తున్నాయి. కాషాయ వస్త్రాలు వేసుకున్నటువంటి వాళ్ళు మాట్లాడుతున్నారు. అవన్నీ కూడా వాట్సాప్లోకి వస్తున్నాయి, అవన్నీ సెల్ ఫోన్లోకి వస్తున్నాయి. అనేక మంది కోట్ల మంది యువకుల్ని యువతుల్ని కూడా వాళ్ళని విద్వేషపూరితులుగా తయారు చేస్తూ ఉన్నాయి. అంచేత దీన్ని మనం మాట్లాడాలక్కర్లేదని నేను ఏ విషయమైనా కూడా. అలాగే విద్వేషానికి మేము చూసాం వీడియోల్ని, వ్యక్తిని కట్టేసి అతన్ని చావగొడుతూ జై శ్రీరామ్ అను అని చెప్పడం అతన్ని తీవ్రంగా హింసించడం, మీరు కావాలంటే వస్తాయి, నీ పేర్లు సంవత్సరాలు కూడా చెప్పగలుగుతారు. హింసిస్తూ ఇది చూసామా, జై శ్రీరామ్ జై శ్రీరామ్ అను అని చెప్పి చివరికి అతను చచ్చిపోయాడు. స్తంభానికి వేసి కట్టేసి హింసించి చంపేశారు. అవసరమా ఇది? రాముడు ఆ విధంగా చెప్పాడా? చివరికి రావణాసురుడు కూడా నేడు పోయి రేపు రాని ఓడించిన తర్వాత కూడా తల్లారు కూడా పంపించినటువంటి ఒక ధీరోదత్తమైనటువంటి అపూర్వమైనటువంటి వ్యక్తిత్వం. ఇవాళ అమ్మాయిలు వెంటపడడానికి లేకపోతే మరెవరు వెంటపడడానికి నువ్వు దీన్ని వాడుతున్నావు, ఎలా అంగీకరిస్తాం మేము దీన్ని? ఇంత కోట్ల మంది హిందువులు ఎవరు ప్రతిఘటించట్లేదు, ఎవరు మాట్లాడట్లేదు నువ్వు అనుకుంటే ఇది అభ్యంతరకరం. మేము దీన్ని అంగీకరించం, అంగీకరించే సమస్య లేదు. ఈ విధానాలు కొనసాగనేమో అని చెప్తున్నాను నేను. ఇది ప్రారంభం. ఇది ఇటువంటి అగ్నిని అనేక చోట్లకు మేము తీసుకెళ్ళగలుగుతాం.